నగరంలోని పలు డివిజన్లలో నూతనంగా నిర్మిస్తున్న సైడ్ రైళ్లు, సిమెంట్ రోడ్లకు గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి శంకుస్థాపన చేశారు. ఈ శంకుస్థాపన కార్యక్రమంలో నగర మేయర్ కోవెలమూడి రవీంద్రతో పాటు డివిజన్లోని పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో నగర సమగ్రాభివృద్ధే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
వర్క్ కంప్లీట్ కానీ కాంట్రాక్ట్ ఒకసారి రమ్మని, కాంట్రాక్ట్ ఒకసారి 4:30 ఆఫీస్కి రమ్మని.
అటువైపు వెళ్ళండి, అటువైపు పట్టుకుంటారు. అటువైపు పట్టుకుంటారమ్మా.
మీరు ఇటు రండి కొంచెం. ఈ డివిజన్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చాలామంది ఉన్నారు. ఈరోజు వెస్ట్ శాసనసభ్యురాలు సోదరి గల్లా మాధవ్ గారి ఆధ్వర్యంలో ఒక డ్రైన్ 48 లక్షల రూపాయలతో శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఆల్మోస్ట్ ఈ ఏరియాలో ఒక 5-6 బజారులు తప్ప డ్రైన్స్ చాలా ఇబ్బంది ఉంది. ఇవన్నీ కూడా త్వరితగతంగా పూర్తి చేయాలని చెప్పి ఇప్పుడే కాంట్రాక్టర్ గారిని కూడా గౌరవ శాసనసభ్యురాలు సూచించారు. తప్పకుండా ఇది ఒక 60 రోజుల్లోపు పూర్తి చేసే బాధ్యత మేము దీక్ష తీసుకుని దీన్ని తప్పకుండా పూర్తి చేయాల్సిన కావాల్సిన వనరులను కూడా సమకూరుస్తాం. తప్పకుండా ఈ శ్రీనివాసపేటలో ఇంకా ఏమైతే ఉన్నాయో, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఏమైతే చేయాలో కూడా అవన్నీ కూడా ఏదైనా మార్చిలోపు కంప్లీట్ చేస్తామని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఒకటే ఇక్కడ మెయిన్ 2-3 అప్ అండ్ డౌన్.
అందరికీ నమస్కారం అండి.
గుంటూరు పట్ల చాలా ఎఫెక్ట్ ఉంటుంది, ఇబ్బందులు పడుతూ ఉంటారు. రోడ్లు, డ్రైన్లు చాలా ఇబ్బందికరంగానే ఉంటాయి. మరి మేము ప్రచారంలో వచ్చినప్పుడు ఇక్కడ స్థానికంగా అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఈ రోడ్లు కానివ్వండి, లేదంటే డ్రైన్స్ కానివ్వండి, త్వరితగతిన పూర్తి చేస్తాము అని చెప్పడం జరిగింది. అదే క్రమంలో ఈరోజు వార్డు డివిజన్లో మేము పర్యటించినప్పుడు కూడా ఇక్కడున్న స్థితిగతులు చూసి ఎన్నో రకాలైన శాంక్షన్స్ని, ఎస్టిమేషన్స్ వేయించి అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దాని నేపథ్యంగానే కొన్ని వర్క్స్కి శాంక్షన్స్ ఇవ్వడము, కాంట్రాక్టర్లు రావడం కూడా జరిగింది. అయితే కొన్ని కారణాల వల్ల కాంట్రాక్టర్లు ముందుకు రాకపోవడం వల్ల ఈ వర్క్స్ అనేవి చాలా జాప్యం జరగడం అందరూ ఇక్కడ స్థానికంగా చూశారు. వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడిన విషయం వాస్తవం. అయితే ఈరోజు అచ్చయ్య డాబా సెంటర్లో డ్రైన్స్కి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అవి కూడా ఒక అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా డ్రైన్లు పగలగొట్టడం అందరికీ తెలుసు, దానివల్ల ఇబ్బంది పడుతుంది అందరికీ తెలుసు. అయితే ఈరోజు గౌరవ మేయర్ గారి దృష్టికి ఇవి తీసుకెళ్ళినప్పుడు ఆయన చాలా ఫాస్ట్గా స్పందించి ఆ యొక్క కాంట్రాక్టర్తో మాట్లాడి ఈ యొక్క కార్యక్రమాన్ని త్వరితగతిన చేపట్టాలి అని చెప్పి సూచించడం జరిగింది. అందునిమిత్తంగానే ఈరోజు ఇక్కడ వర్క్కి మేము శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దాదాపుగా 47 లక్షల రూపాయలతో ఈ యొక్క డ్రైన్ని మేము చాలా ఫాస్ట్గా మేయర్ గారి సూచనల మేరకు, ఆయన ఈరోజు కాంట్రాక్టర్కి చెప్పిన విధానాన్ని మేరకు ఆయన కూడా త్వరితగతిన మేము అందిస్తాము అని చెప్పి హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఇదివరకు శంకుస్థాపన చేసుకున్న మిగతా రోడ్